Stv న్యూస్కి స్వాగతం. అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకొని పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి ఆధ్వర్యంలో పట్టణంలోని మైత్రి మైదానంలో నిర్వహించిన యోగా దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. పటాన్చెరు చరిత్రలోనే మొట్టమొదటిసారి వేలాది మందితో కలిసి సామూహిక యోగా కార్యక్రమం నిర్వహించారు. ఉదయం 6:30 నుండి 9 గంటల వరకు పతంజలి యోగా సమితి శిక్షకుల సౌజన్యంతో 2.5 గంటల పాటు వివిధ రకాల యోగా భంగిమలు ప్రదర్శిస్తూ ప్రతి ఒక్కరిని భాగస్వామ్యులయ్యేలా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో పటాన్చెరు డిఎస్పీ ప్రభాకర్, భారత్ స్వాభిమాన్ అధ్యక్షులు శ్రీధర్రావు, పతంజలి యోగా సమితి రాష్ట్ర అధ్యక్షులు పస్పరి శివుడు, యోగా గురువు శివకుమార్, తాజా మాజీ ప్రజాప్రతినిధులు, వివిధ శాఖల అధికారులు, ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలల కరస్పాండెంట్లు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
వాటర్ బాటిల్ ఇవ్వడం ఆపండి ఒక నిమిషం. ఇంత బృహత్తరమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన రూప
వదులుతూ గడ్డాన్ని చెస్ట్కు కంఠకూపంలో ఉంచాలి. మెల్లగా నిదానంగా ఇలా శ్వాస తీసుకుంటూ పైకి ఆకాశం వైపు ఇలా అందరూ కలిసి నెమ్మదిగా ఆకాశంలో ఏదో ఒక పాయింట్ని చూస్తూ రెండు రాష్ట్రాలకి అధ్యక్షుడిగా ఉండి 11 అన్ని జిల్లాల్లో కూడా స్వామీజీ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించి ఇప్పుడు అందరూ కూర్చుందాం. కూర్చుని చేసేటువంటి ఆసనాలు చేద్దాం 2-3. ఓకే, ఎంత వీలైతే అంత స్ట్రెచ్ చేయండి. లంబార్ వ్యాధులు చాలా ఉన్నాయి ఈరోజు. L5 L4 అని ప్రాబ్లమ్స్ చెప్తా ఉంటారు, డిస్క్ ప్రాబ్లం. ఇలాంటివి చేస్తే శ్వాస తీసుకుంటూ అప్, నెమ్మదిగా రండి. Very good. మళ్ళీ ఒకసారి శ్వాస తీసుకుంటూ వెనక్కి.
అందరూ చేతుల్ని పైకి లేపండి. Legs and body segment of the major parts is give a balance of the equal. Continue process is going the balance of the activity. That is a great person. Position of the body angle is important. Coordination is important. Endurance, stability, strength.
డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తూ జీవితంలో ఎప్పుడు డ్రగ్స్ తీసుకోనని మరియు నాతో పాటు ఏ ఒక్కరు కూడా డ్రగ్స్ బారిన పడకుండా
డ్రగ్స్ తీసుకోనని మరియు నాతో పాటు ఏ ఒక్కరు కూడా డ్రగ్స్ బారిన పడకుండా
ఉండటానికి కృషి చేస్తానని,
ఉండటానికి కృషి చేస్తానని,
డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా
డ్రగ్స్ రహిత సమాజమే
సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ
సాగుతున్న ప్రభుత్వ
సంకల్పంలో భాగస్వామిని
సంకల్పంలో భాగస్వామ్యాన్ని అవుతూ
అవుతూ యాంటీ డ్రగ్ సోల్జర్గా
యాంటీ డ్రగ్స్ సోల్జర్గా ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఏర్పాటు చేసినటువంటి రాష్ట్రంలో ఒకటో రెండో ప్లేసుల్లో తప్ప ఈ స్థాయిలో యోగా దినోత్సవం నిర్వహించడం అనేది మన కాన్స్టిట్యున్సీ యొక్క ప్రజల యొక్క అదృష్టం అని చెప్పవచ్చు. రెండోది, ఇట్టి కార్యక్రమానికి విచ్చేసి దీన్ని సక్సెస్ఫుల్ గా అవడానికి కృషి చేసిన మీ అందరికీ, విద్యార్థులకి, పుర ప్రముఖులకి మరియు పాత్రికేయులకి మరియు ఇతర పెద్దలకి అందరికీ పటాన్చెరు పోలీస్ సబ్ డివిజన్ తరఫున మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలానే ఎమ్మెల్యే గారు మాకు ఇట్టి వేదికని ఉపయోగించుకొని ప్రజలకి ఒక ముఖ్యమైన సందేశం ఇవ్వడానికి అవకాశం ఇచ్చినందుకు ఎమ్మెల్యే గారికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదేంటంటే రాష్ట్ర ప్రభుత్వం 21st నుంచి 26th వరకు యాంటీ నార్కోటిక్ డ్రగ్స్ గారి గురించి అని వారోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ వారం రోజులు మొత్తం రాష్ట్ర ప్రభుత్వం తరఫున పోలీస్ శాఖ ఆధ్వర్యంలో కూడా వివిధ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మేము మీ అందరి దగ్గరికి రావడం జరుగుతుంది. కాలేజీలు కావచ్చు, స్కూల్ కావచ్చు, కమ్యూనిటీ కావచ్చు, ఈ గల్లీలు కావచ్చు, పుర ప్రముఖుల దగ్గర కావచ్చు, మేమందరం వచ్చి ఏ విధంగా ఈ డ్రగ్స్ యొక్క వ్యసనాన్ని అలవాటు కాకుండా, ఒకవేళ అలవాటు అయినా అలాంటి వాటిని దూరం చేయడం కోసం, దీన్ని నిర్మూలించడం కోసం మా వంతు కృషి చేస్తామని చెప్పని చెప్తూ, మీ అందరూ కూడా యోగా నిత్య జీవితంలో ఎంత ముఖ్యమైందో అదేవిధంగా మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండడం అనేది కూడా అంతే ముఖ్యమని చెప్పని మీ అందరికీ సూచిస్తూ, మీరందరూ కూడా మాదక ద్రవ్యాలకు దూరంగా ఉంటామని చెప్పని, తర్వాత మీ పరిసరాల్లో కానీ, స్కూల్లో కానీ, గల్లీలో కానీ ఎలాంటి దీనికి సంబంధించిన సమాచారం ఉన్న టోల్ ఫ్రీ నెంబర్ 1908 కానీ, మాకు కానీ, డయల్ 100 కానీ ఎవరికైనా సమాచారం అందించినప్పుడు అటువంటి లేకుండా చూస్తామని చెప్పని, నిర్మూలిస్తామని మీరందరూ కూడా మీ వంతుగా సహకరించి ఇటు బృహత్తర కార్యక్రమంలో మీ అందరి భాగస్వామ్యం ఉండాలని చెప్పని, మీరంతా సహకరిస్తారని చెప్పని కోరుకుంటూ, ఇప్పుడు మన పటాన్చెరు సిఐ గారిని, వినాయక్ రెడ్డి గారిని దీనికి సంబంధించి మీరందరూ ఒకసారి లేచి నిలబడి అందరూ కొద్దిసేపు కూర్చోవాలా, ఎవరు వెళ్ళకూడదు.
ఓకేనా? అరే చలో, ఆపర్చునిటీ ఎమ్మెల్యే సార్
మీ యొక్క చేతిని ముందుకు పెట్టి తర్వాత ప్రతిజ్ఞ చేయవలసి ఉంటుంది. ఈ ప్రతిజ్ఞ ఏంటంటే మాదక ద్రవ్యాలకు దూరంగా ఉంటామని. ఇప్పుడు ఒకసారి అందరూ లేచి నిలబడాలి.